నాకు ప్రశ్న తరచుగా అడుగుతుంటారు నన్ను, ఎవరంటే నా ఇద్దరు కొడుకులు, ఒకడికి ఎనిమిదేళ్ళు, ఒకడికి ఆరేళ్ళు. మా పెద్దవాడికి నేనేం చేస్తున్నానో అర్థం కాదు, రెండు సంవత్సరాల నుండి, దాదాపు సంవత్సరం ఎనిమిది నెలల నుండి. నువ్వెందుకు అక్కడే ఉంటున్నావు, నెలకోసారి అమెరికా వస్తున్నావు, మళ్ళీ వెళ్ళిపోతున్నావు అని అడుగుతాడు నన్ను. Who do you work for అంటాడు. I work for the Chief Minister of Andhra Pradesh అని చెప్తాను. అంటే ఎవరు అంటాడు. సరే సార్ బొమ్మ చూపిస్తాను నేను. అర్థం చేసుకునేటువంటి వయసు లేదు, తెలివి లేదు, ఎందుకంటే అసలు ఇక్కడ పుట్టలేదు కాబట్టి. మీకేం జోక్ అర్థం కాలేదా? సరే, అర్థం చేసుకునేటువంటి తెలివి లేదు. భరత్ అని నేను అనేటువంటి సినిమా చూశాడు. చూసిన తర్వాత ఓ సీఎం ఇలా ఉంటారా అని చెప్పేసి సీఎం అంటే ఏంటి అనేది అర్థమైంది. సో అప్పటి నుండి నన్ను ప్రశ్న అడుగుతూ ఉన్నాడు, నన్ను ఎప్పుడు తీసుకెళ్తున్నావు ఇండియా అని. నేను చెప్పాను, మే ఇరవై ఎనిమిదవ తేదీన నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అంటూ ఈ అమరావతిలో, ఈ నడిబొడ్డులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను అన్నప్పుడు, చేస్తున్న సమయంలో ఆ శుభవేళ నా పెద్ద కొడుకు విక్రాంత్ రామయ్య ఇక్కడ ఈ గడ్డ మీద అడుగు పెట్టబోతున్నాడు మే ఇరవై ఐదవ తేదీన. ఇదే స్ఫూర్తితోటి ఎక్కడ ఉన్నా సరే అందరం మే ఇరవై ఎనిమిది అన్న నందమూరి తారక రాముడు పుట్టినరోజున, జయంతి రోజున ఇక్కడ ఈ అమరావతి ఆంధ్రుల రాజధానిలో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే ప్రమాణ స్వీకారం నాలుగవసారి ప్రతిధ్వనించాలి. మనమందరం సిద్ధమేనా? అందరం సిద్ధమేనా? Are we ready? The entire state is ready. యావత్ రాష్ట్రం గుండె చప్పుడు మళ్ళీ నువ్వే రావాలి చంద్రన్న అంటూ ప్రతిధ్వనిస్తుంది. మనం సిద్ధమా? ఇక్కడి నుండి కేవలం నాలుగు రోజులు ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో ఎంతమందిని చేరుకోగలిగితే అంతమందిని చేరుకుని ఆ మనిషి రెక్కల కష్టానికి డెబ్బై ఏళ్ల వయసులో అలుపు సలుపు లేకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన బిడ్డల భవిష్యత్తుకి భరోసానిస్తున్నటువంటి ఆ వ్యక్తికి అండగా నిలుద్దాం. కొంతమంది చెప్తుంటారు ఎప్పుడన్నా, సరే నేను చెప్తున్నప్పుడు నేను what I have done అనేటువంటి సరి చెప్పినప్పుడు వాళ్ళకి సమాధానంగా చాలాసార్లు చెప్తున్నాను నేను ఈ మధ్య సభల్లో. నా పేరు చంద్రబాబు, నేను సైబరాబాద్ని కట్టాను, నేను హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలబెట్టాను, నేను సంపద సృష్టించాను, నేను ఈ జాతికి ముందు బాట వేశాను, నేను మీ పిల్లలకి ఇంజనీరింగ్ మెడికల్ ఎడ్యుకేషన్ మీ ముంగిట్లో తెచ్చిపెట్టి అమెరికా, కెనడా, ఇంగ్లాండ్ ప్రపంచంలో ఎక్కడైనా సరే సగర్వంగా బతికేలా శాస్త్ర సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పించాను. నేను రాష్ట్రంలో మహిళలందరికీ ఆర్థికంగా స్వావలంబన కలిగించాను అని దమ్ముగా, ఆత్మవిశ్వాసంగా, ధైర్యంగా నేను అని చెప్పగలిగిన నాయకుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పుడు కూడా ఒక్కడు కూడా లేడు. Open challenge. నేను అనే పదం వెనుక మనమంతా ఉన్నాం. ఆ నేనులో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆ నేనులో అమరావతి ఉంది, ఆ నేనులో పోలవరం ఉంది, ఆ నేనులో హంద్రీనీవా సుజల స్రవంతి ఉంది, ఆ నేనులో సస్యశ్యామలమైన రాయలసీమ ఉంది, ముచ్చుమర్రి ఉంది, ఆ నేనులో పోతిరెడ్డిపాడు ఉంది, ఆ నేనులో వెలుగొండ ఉంది, కియా మోటార్లు ఉన్నాయి, ఆ నేనులో ఇసుజు ఉంది, ఆ నేనులో నువ్వు, నేను, అక్క, అన్న, చెల్లి అందరూ ఉన్నాం. ఆ నేను మళ్ళీ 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 ఆంధ్రప్రదేశ్ని ఇలాగే నడపాలంటే ఆ నేనులో మనం అందరం భాగమై ఈ చూపుడు వేలును ఆయుధంగా చేసుకుని ఆ నేను వెనక నిలబడాలి. ఆ నేను అంటే it's not about one single person. ఆ శక్తి, ఏ శక్తి అంటే మాట మీద అదుపు, మనసు మీద నియంత్రణ, శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకున్నటువంటి ఒక స్థిత ప్రజ్ఞుడు. ఆ శక్తికి అండగా నిలబడటం కోసం అందరం కదులుదాం, కలిసి వెళ్దాం. ఎవరైనా సరే, ఏ పార్టీకి చెందిన వారైనా సరే, మీ పార్టీకి పై వచ్చేసారో ఆ పై వచ్చేసారో అవకాశం ఇద్దాం, కానీ నీ బిడ్డలకు ఒక్కసారి అవకాశం ఇచ్చుకుని ఆయన జీవితకాలం అని ఖచ్చితంగా చెప్పండి. పెద్ద ఆయనకి ఓటేస్తే మనకి మనం ఓటేసుకున్నట్టు. చివరిగా ఈ రాష్ట్రం పసికందుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల నుండి వేలు పట్టి నడిపిస్తున్నటువంటి పెద్ద కొడుక్కి మన చూపుడు వేలుని అండగా ఇచ్చి ఓటేద్దాం, గెలిపిద్దాం, అమ్మ నేలకి అండనిద్దాం. అమ్మని గౌరవించుకుంటున్నాం, అమ్మని ప్రేమించుకుంటున్నాం, అమ్మ నేలని ప్రేమించుకుంటున్నాం. అమ్మ నేలకి అండగా నిలబడ్డ పెద్ద కొడుకుని కూడా ప్రేమించి గెలిపించుకుందాం. జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్. మనం గెలిపించేది ఒక వ్యక్తిని కాదు, ఒక నాయకుడిని కాదు, గెలిపించేది అమ్మ నేలని, మన రాష్ట్రాన్ని. జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి, జై చంద్రబాబు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.